ఇదిగో సార్ మినేజర్ సైజ్ అన్నది ఇదిగో సార్ టాప్ క్వాలిటీ సార్. దీని కలర్ కానీ, దీని సవ్వులు కానీ, కాళ్ళు కానీ, దీని చూడండి అనుకున్నారు సార్, గొప్ప క్వాలిటీ. దీని సైజ్ చూడండి సార్. ఇది దీని పక్క బోర కానీ మంచి క్వాలిటీ సార్. అలాగే సరదాగా వచ్చి అలాగే ముద్దెట్టుకుంటా సార్, సరదాగా మంచి పెండ్లీగా ఉంటాయి సార్. అలాగే వచ్చి సార్ పుంగనూరు మినేజర్ సైజు కూడా మా దగ్గర ఎక్కువ సార్. అలాగే గట్టి ఎంత దాన పెట్టుకుంటే సరిపోతుంది సార్. అపార్ట్మెంట్లో కానీ, ఇంట్లో కానీ, సైట్లలో కానీ సరదాగా అలా సరదాగా ఫ్యామిలీగా ఆడుకుంటారు సార్. మీరు ఎప్పుడు వచ్చి మీకు కావాలితే మా దగ్గరకు వచ్చి చూసుకున్నా పర్లేదు, లేదంటే మీకు వాట్సాప్లో చూసి మీకు ఎంత ధరలు, అలాగే ధరలో కూడా మీకు అందుబాటులో కూడా ఉంటాయి సార్. క్వాలిటీ సార్. ఇదిగా సార్, అది మినేజర్ సార్, ఇది మంచి టాప్ క్వాలిటీ వైట్ చూడండి సార్, వైట్ అండి. దా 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 దా. అలాగే సంటి పిల్లల చోట కూడా ఆడుకుంటాయి సార్, మంచి బుద్ధిగా తిరుగుతాయి సార్. దీని సైజ్ చూడండి సార్, దీని ముఖం కానీ, దీని కాళ్ళు కానీ, తోక కానీ మంచి టాప్ క్వాలిటీ సార్. దా దా.